హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. నేను మీ గణేష్ ఫ్రమ్ చీరాల. ఈరోజు ఈ వీడియోలో ఇంకొల్లు మండలంలోని పావులూరు ప్రదేశంలో ఉన్న పావులూరు పొలిమేర ఆంజనేయ స్వామి దేవస్థానం గురించి నేను మీకు చెప్దాం అనుకుంటున్నాను. పొలిమేర ఆంజనేయ స్వామి అంటే దానికి ప్రత్యేకమైన స్టోరీ ఏం లేదండి. ఆ టెంపుల్ని పొలిమేరలో కట్టడం వలన పొలిమేర ఆంజనేయ స్వామి అంటారు. దానికి పెద్ద హిస్టారికల్ స్టోరీ ఏం లేదు. అయితే దీనికి చాలా మార్గాలు ఉంటాయి. ఇంకొల్లు చేరుకోవాలి ఫస్ట్ ఈ టెంపుల్కి వెళ్ళాలంటే. ఇంకొల్లు నుంచి పొలిమేరల్లో ఉంటుంది ఈ టెంపుల్. అక్కడి నుంచి మీరు ఎవరిని అడిగినా చెప్తారు, లేదా గూగుల్లో చేసినా తెలిసిపోద్ది మీకు. అయితే మేము ఈరోజు సెలెక్ట్ చేసుకున్న రూట్ వచ్చేసి మా స్వగ్రామం పాత చీరాల నుంచి దండుబాట అని మీకు ఆల్రెడీ ఒక వీడియోలో చెప్పాను కదా, ఆ దండుబాట రోడ్డు అనేది ఉంది. అంటే చీరాలకి ఇదే మెయిన్ రహదారి. పూర్వకాలంలో చీరాల ఈ దండుబాట నుంచే ఇటు చెన్నై కానీ ఇటు పెద్ద పెద్ద నగరాలకు వెళ్తారు. ఆ దండుబాట నుంచి మాకు కేశవరపాడు అంటే ఆ తర్వాత స్వర్ణ ఎడ్జెస్, స్వర్ణకి ఎంటర్ అవ్వాల్సిన అవసరం లేదు. స్వర్ణకి ఎడ్జెస్ నుంచి అంబేద్కర్ నగర్ మీదుగా ఇంకొల్లు చేరుకొని ఇంకొల్లు నుంచి ఇంకా గుడికి మేము వెళ్ళే మార్గాన్ని, అంటే మాకు అనువైన మార్గాన్ని మేము ఎంచుకున్నాం. మీరున్న ప్రదేశం నుంచి ఈ టెంపుల్కి రావాలనుకుంటే ఫస్ట్ కంపల్సరీ ఇంకొల్లు చేరుకోవాల్సిందే. ఇంకొల్లు చేరుకున్న తర్వాత మాత్రం మీరు ఈ దేవస్థానానికి మీకు మార్గం సుగమం అయ్యిద్ది. ఇంకా వీడియోలోకి వచ్చేస్తే ఇప్పుడు మీరు చూస్తున్నది Inkollu bus stand. Inkollu bus stand చేరుకున్న తర్వాత బస్ స్టాండ్కి బయట వైపు వచ్చిన తర్వాత రైట్ సైడ్ వెళ్ళాలి. అంటే పర్చూరు రూట్ అనమాట. పర్చూరు అంటే ఇంకొల్లు పర్చూరు వైపు వెళ్తే లెఫ్ట్ సైడ్లో మీకు టర్నింగ్ ఒకటి వస్తుంది. ఆ లెఫ్ట్ సైడ్ టర్నింగ్ నుంచి మీరు స్ట్రైట్ వెళ్ళిపోవచ్చు. ఇంకొల్లు నుంచి పావులూరు వెళ్ళే మార్గం ఇది. మీరు ఇక్కడ వీడియోలో గమనించవచ్చు. రోడ్డుకి ఎడమ చేతి వైపు కానీ కుడి చేతి వైపు కానీ సుందరమైన బంతి తోట ఉంది. బంతిపూల తోట, రంగురంగుల బంతిపూలు చూడండి, చక్కగా మడులు మడులుగా నీట్గా వేసి పెట్టారు. ఇప్పుడు ఎంటర్ అయ్యాం దేవస్థానానికి. మీరు దేవస్థానం ముఖ మండపం చూడవచ్చు. ఈ గుడికి మరో ప్రత్యేకత ఉంది, వాహన పూజ. ఇక్కడ వాహన పూజ బాగా చేస్తారు. నూతన వాహనాలైనా కానీ లేదు వాడుకలో ఉన్న వాహనాలైనా కానీ ఇక్కడికి వచ్చి పూజ చేయించుకుంటే ఎటువంటి కీడు జరగదని ప్రజలందరి నమ్మకం. అందుకే మేము రాగానే ఫస్ట్ వాహనంతోనే ఓ ప్రదక్షిణ చేస్తున్నాం మా బైక్ తోటి.
ప్రదక్షిణ అయితే పూర్తయింది. మీకు ఈ గుడికి లెఫ్ట్ సైడ్లో మీకు బైక్ పార్కింగ్ ఉంటుంది. పూజా సామాను కానీ అవన్నీ మీకు ఇక్కడే దొరుకుతాయి. ఈ గుడి వెనక భాగంలో బ్రాహ్మణ వసతి గృహాలు, అలాగే అన్నదానం చేసే సత్రాలు ఇవన్నీ ఉంటాయి. అంతేకాదు ఈ సత్రాలు పక్కన అంటే గుడికి వెనక భాగంలో కోదండరామస్వామి టెంపుల్ చూడండి. ఇక్కడ మీరు చూడవచ్చు, గుడికి వెనక భాగం ఇది. గుడికి వెనక భాగంలో కోదండరామస్వామి టెంపుల్, అలాగే కాశీ విశ్వేశ్వరుని టెంపుల్. అంటే అక్కడ విగ్రహాన్ని కాశీ నుంచి తీసుకొచ్చారు, విశ్వేశ్వరుని విగ్రహాన్ని. ఈ టెంపుల్ మీరు ఇక్కడ చూడవచ్చు. అవి రెండు కలిసి ఉంటాయి. కాశీ విశ్వేశ్వరుడు, అన్నపూర్ణాదేవి, కోదండరామస్వామి టెంపుల్ మొత్తం కలిసి ఉంటాయి. ఇది ఎంట్రన్స్, అంటే anjaneya swami దర్శించుకున్న తర్వాత ఇక్కడికి రావాలి.
anjaneya swami అంటే మనకి ఆల్మోస్ట్ అందరికీ బ్రహ్మచారిని మాత్రమే తెలుసు. కానీ ఈ దేవస్థానంలో మాత్రం సువర్చల సమేతంగా anjaneya స్వామిని చూడొచ్చు మనం. అలాగే సీతమ్మ వారు, రాముల వారి కుటుంబ విగ్రహం కూడా చూడొచ్చు మనం. గుడిలోకి ఎంటర్ అయితే ఈ ధ్వజస్తంభం దగ్గర నుంచి మూల విరాట్ అట్లా డైరెక్ట్గా కనిపిస్తాడు మనకి. అన్ని చోట్లలాగా సపరేట్ విగ్రహం లాగా ఉండదు, ఇక్కడ డిఫరెంట్గా ఉంటుంది. ధ్వజస్తంభం కూడా అన్ని చోట్ల ఉన్నట్టు ఉండదు. ధ్వజస్తంభం పైన మీకు ఆ ఖాళీని గమనించవచ్చు. ఇక్కడ ధ్వజస్తంభానికి కానీ మూల విరాట్కి కానీ పైన కప్పు అనేది ఉండదు, గర్భగుడి అనేది కూడా ఉండదు. మీరు ఇక్కడ ప్రదక్షిణాలు చేసే చోట మీరు గమనించవచ్చు, పైన మీకు anjaneya స్వామి వారి చరిత్ర, anjaneya స్వామి వారి కానీ రాముల వారిది కానీ రామాయణంలోని కొన్ని ముఖ్య ఘట్టాలను ఇక్కడ చరిత్ర రూపంలో చూపించారు, అందరికీ ఈజీగా అర్థమయ్యేలాగా. ఈ దేవస్థాన చరిత్రకు వస్తే ఈ దేవస్థానం ఉన్న ప్రదేశం పూర్వకాలంలో కీకారణ్యం ఇది. ఇక్కడ రాక్షసుల మూకల ఇబ్బందులను తట్టుకోలేక ఒక మునీశ్వరుడు మా అక్కడున్న స్థానిక మన్నును తీసుకొని anjaneya స్వామి రూపాన్ని చిత్రించి అష్టదిగ్బంధనం చేసి మంత్రోపచారంతో స్వామివారిని అష్టదిగ్బంధనం చేసి ఉపాసన చేస్తాడు. మా ప్రతిమలోకి ఉపాసన చేసి ఇక్కడ ప్రతిష్ఠిస్తాడు. అయితే కాలక్రమేణా అభిషేకాలు, నిత్యాభిషేకాలు జరగటం వలన ఆ మన్నుతో చేసిన విగ్రహం అనేది కరిగిపోయి మన్నులో కలిసిపోతుంది. అయితే ఇక మంత్రబద్ధుడైన స్వామివారు స్వయంభూగా వెలుస్తాడు. అయితే నాగజముడు చెట్ల పొదల్లో వెలిసి వెలవటం వలన అది ప్రజలకు స్థానికంగా తెలియకుండా ఉండేది. ఇక్కడ మీరు దగ్గరగా చూడొచ్చు మూల విరాట్ని.
చూడండి, అది మూల విరాట్. మీకు ఇదే మెయిన్ మూల విరాట్. ఆ మూల విరాట్ పైన ఖాళీ ప్రదేశం మీకు చెప్పాను కదా, పైన ఖాళీ ప్రదేశం ఉంటుంది, గర్భగుడి ఉండదని. ఎందుకంటే గర్భగుడి కడతానికి ప్రయత్నం చేశారు కానీ ఎన్నిసార్లు ప్రయత్నించినా అది విఫలం అవడంతో అలా ఓపెన్గా వదిలేశారు. వర్షం కానీ అభిషేకం కానీ ఏదైనా సరే స్వామివారికి డైరెక్ట్గా మనం చేసుకోవచ్చు. వర్షం పడినప్పుడు పైన ఖాళీ కప్పు లేకపోవటం వలన డైరెక్ట్గా అభిషేకం జరిగిద్ది. అలాగే ఈ దేవస్థానంలో మనం స్వయంగా అభిషేకం చేసుకునే ఫెసిలిటీ ఉంటుంది. ఇంక మీకు ఎక్కడైనా సరే మనం స్వయంగా అభిషేకం చేసే అవకాశం anjaneya స్వామి గుడికి ఎక్కడా ఉండదు. ఈ పావులూరుకి అది స్పెషాలిటీ. అదొకటి. మళ్ళీ కథలోకి వెళ్తే ఆ నాగజముడు పొదల్లో ఉన్న స్వయంభూ ప్రజలకు తెలియకపోవటం వలన అక్కడ గరుత్మంతులు వలయాకారంలో ఆ పొదలకి పై ఆకాశ మార్గంలో పైన వలయాకారంలో తిరుగుతూ ప్రదక్షిణలు చేస్తాం గమనించిన స్థానికులు అక్కడ ఏదో ఉందని చూస్తే anjaneya స్వామి విగ్రహం. ఇంకా అక్కడ ఆ విగ్రహాన్ని తీసుకొచ్చి ఈ దేవస్థానంలో ప్రతిష్ఠించడం జరిగింది. ఇంతకుముందు నేను చెప్పినట్లుగా కోదండరామస్వామి దేవస్థానం anjaneya స్వామి వెనక భాగంలో, ఆ గుడి వెనక భాగంలో ఉన్న కోదండరామస్వామి దేవస్థానం ఇది. ఇంకా ఆ ప్రతిష్ఠించిన ఆ సంవత్సరం నుంచి ప్రతి సంవత్సరం సంవత్సరానికి 3 సార్లు స్వామివారి కళ్యాణం చేస్తారు ఇక్కడ. ఇంతకుముందు మీరు గమనించారు కదా, సువర్చల సమేతంగా ఉన్న anjaneya స్వామిని సతీ సమేతంగా ఉన్నాడు కాబట్టి స్వామివారికి ప్రతి సంవత్సరానికి 3 సార్లు కళ్యాణం చేస్తారు. అలాగే హనుమత్ జయంతి రోజు ఇక్కడ అందరికీ ప్రజలందరికీ అన్నదానం అనేది ఉంటుంది. కాశీ విశ్వేశ్వరుడు ఆ పక్కనే కోదండరామస్వామి గుడి పక్కనే కాశీ విశ్వేశ్వరుడు ఉంటాడు. అలాగే అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వరుని మీరు ఇప్పుడు దర్శించుకున్నారు కదా. కోదండరామస్వామి టెంపుల్, కాశీ విశ్వేశ్వరుడు, anjaneya స్వామి ముగ్గురు ఒకచోటే ఉండటం ఇక్కడ ప్రత్యేకత. ఇక్కడ మీకు చూపించేది అన్నదాన సత్రం ఇది. ప్రతి మంగళవారం శనివారం ప్రజలందరికీ, దేవస్థానానికి వచ్చిన ప్రజలందరికీ అన్నదానం జరిగిద్ది. అలాగే ఈ దేవస్థానంలో ప్రతిరోజు ఒక 30-40 మందికి భోజనం పెడతారు. ఈ దేవస్థానాన్ని నమ్ముకొని ఉన్న అనాథలు వారికి పెడతారు. అయితే ఇక్కడ ట్రస్టీ అతని మాటల్లోనే చెప్తాడు.
శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి నిత్య అన్నదాన సత్ర పావులూరు శ్రీ పొలిమేర వీరాంజనేయ స్వామి వారి సన్నిధానం నందు గత 40 సంవత్సరం నుంచి ఇక్కడ అనాథలకి, బాటసారులకి, అనాథలు అంటే వృద్ధులు, వాళ్ళకి నిత్యం 30 మంది ఈ సత్రం కనిపెట్టుకొని ఉండే పెద్ద వయసు వాళ్ళు స్వామివారి దగ్గర, స్వామివారి సన్నిధానం నందు వచ్చిన భక్తులకి మరియు సత్రం నందు అన్నదానము మరియు వసతి ముందుగా మాకు తెలియపరిచిన ఏర్పాటు చేయగలవారు. మళ్ళీ సాయంత్రం పూట, సాయంత్రం నందు కూడా ఎవరన్నా దేవస్థానం నిద్ర చేయటానికి వచ్చిన వాళ్ళు ఒక 10 మంది, 15 మంది, 20 మంది ఉన్నా వండుకుంటామన్నా కూడా సత్రాన్ని మేము, అంటే పెద్దోళ్ళు ఉంటారు సాయంత్రం పూట, వంటోళ్ళు వెళ్ళిపోతారు కాబట్టి మేము వండుకుంటామన్నా పర్లేదు, ముందుగా తెలియజేస్తే ఆ వంటవారే ఉండి వండి ఏర్పాటు చేయగలవారు. అట్ట నిత్యం దీనికి 80G ఉంది. ప్లస్ ఏదన్నా వాళ్ళు ఇన్కమ్ ట్యాక్స్కి సంబంధించిన వాళ్ళు ఏదన్నా దీనికి కట్టుకున్న 80G వర్తిస్తుంది. దీంట్లో ఇంకా ఏమైనా అంటే సంక్రాంతి పండగ రోజుల్లో ఒక కనుమ రోజు తప్ప తక్కిన 364 రోజులు ఏర్పాటు కంపల్సరీ ఉంటుంది. ఆ రోజు కూడా ఈ మన ఇక్కడ కనిపెట్టుకొని ఉండే అనాథలకి ఒక్కరికే మనం ఏర్పాటు చేస్తాం. బయట రోజు తక్కిమ రోజు భక్తులకి లేదు.
భక్తులకి బాటసార్లకి లేదు ఆ రోజు.
ఇక్కడున్న తక్కిమ రోజుల్లో భక్తులకి బాటసారులకి అందరికీ 365 64 రోజులు ఏర్పాటు చేయగలవారు.
64 రోజులు
అదన్న.
విన్నారుగా డ్యూడ్స్, 365 రోజుల్లో 364 రోజులు నిత్యాన్నదానం జరిగిద్ది. ఈ దేవాలయాన్ని దర్శించుకున్న వాళ్ళు మీరు భోజనం అక్కడే చేయొచ్చు. ఈ ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయడానికి చాలా తంటాలు పడాల్సి వచ్చింది, ఎందుకంటే గూగుల్లో కూడా దొరకని ఇన్ఫర్మేషన్ పట్టుకున్నాను. వీడియో మీకు నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.